ఈ మధ్యకాలంలో ఇంత అంగరంగ వైభవంగా ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమం జరగడం ఇదే మొదలు.
హ్మ్. హ్మ్.
చాలా కాలమైంది మనం ఇటువంటి కార్యక్రమాన్ని చూసి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ జాతీయ స్థాయిలో ఇంత ప్రాధాన్యం రావడాన్ని కూడా మనం చూసాం మన కళ్ళ ముందే. వాళ్ళ ఇంతమంది జాతీయ స్థాయి నాయకులు, బీజేపీ నాయకులు ఒక వేదిక మీద రావడం చాలా అరుదు.
Of course.
అందులోనూ ఒక రాష్ట్ర ప్రభుత్వ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇంతమంది రావడం కూడా విశేషంగా చెప్పుకోవాలి. నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా వీళ్ళందరూ ఒకే వేదిక మీద, అది కూడా వేరే పార్టీ ప్రభుత్వం, అది పూర్తిగా బీజేపీ ప్రభుత్వం కాదు.
హ్మ్.
కాబట్టి బీజేపీ పార్టీ కార్యక్రమమో లేక వాళ్ళ పార్టీ ప్రభుత్వమో ఏర్పడినప్పుడు వాళ్ళు వెళితే పెద్ద ఆశ్చర్యం కాదు.
కరెక్ట్.
కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం, అందులో ప్రధాన భాగస్వామి టీడీపీ, ఆ కార్యక్రమానికి ఇంతమంది వచ్చారు అంటే ఇన్నాళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రాధాన్యం కొంచెం పెరిగింది అనుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే చాలా కాలంగా మనం ఏం చూస్తున్నామంటే ఎస్పెషల్లీ 2014 తర్వాత ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యం తగ్గింది విభజన తర్వాత.
హ్మ్.
ఎందుకంటే సీట్లు కూడా 25 ఎంపీలు, గతంలో లాగా కేంద్రంలో ఫలితాన్ని ప్రభావితం చేయగల శక్తి లేదు ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఉన్నట్టుగా 25 మంది ఉండటం చేత అదొక కారణం.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
రెండవది ఏంటంటే ఆ తర్వాత బీజేపీకి ఎవరు భాగస్వాములు లేకపోవడం వల్ల ఏపీలో బీజేపీ కూడా కొంచెం పట్టించుకోని ధోరణిలో వ్యవహరించింది ఏపీ అంటే.
హ్మ్.
ఏపీ వాళ్ళు కూడా మర్చిపోయారు, కేంద్రానికి మనకేమి సంబంధం లేదు అన్నట్టుగానే ఉంది. ఇక్కడ రాజకీయాలు, ఇక్కడ వ్యవహారాలు వేరుగా నడుస్తున్నాయి ఇంతకాలం.
హ్మ్.
తర్వాత బీజేపీ, టీడీపీ, జనసేన ఒక వేదిక మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఇంతమంది మహామహులంతా దిగొచ్చారు.
హ్మ్.
గడ్కరీ, ఏకనాథ్ షిండే, ఇట్లా చాలామంది బీజేపీ నాయకులు వచ్చారు. చాలామంది గమనించి ఉంటారు స్టేజ్ మీద బీజేపీ నాయకులు చాలామంది ఉన్నారు.
అవును. అవును.
ఈవెన్ తెలంగాణ నుంచి బండి సంజయ్ కుమార్ కొత్త మంత్రి కూడా, ఆయన కూడా వచ్చాడు.
హ్మ్.
సో ఆ రకంగా ఆంధ్రప్రదేశ్కి ఇన్నాళ్ళ తర్వాత ఇంత ప్రాధాన్యం పెరగడం కొంచెం సంతోషం కలిగించే విషయం ఎవరికైనా ఒకటి.
కరెక్ట్. హ్మ్.
రెండవది గోపి, ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఒక న్యూ పొలిటికల్ రియాలిటీ. ఏమిటి ఆ న్యూ పొలిటికల్ రియాలిటీ? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం కాదు.
అవును. హ్మ్.
మీరు ఎక్కడ చూసినా ఎన్డీఏ శాసనసభ పక్ష నేత ఎన్నిక లేక ఎన్డీఏ ప్రభుత్వ ప్రమాణ స్వీకారం అనే ఉన్నాయి చూడండి.
అవును. అవును. అవును.
ఎందుకంటే మరి అందరూ భాగస్వాములు. అయితే 2014లో కూడా బీజేపీ భాగస్వామి కదా, అప్పుడు కూడా ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా అని చెప్పొచ్చు. అయితే అప్పటికి ఇప్పటికీ చాలా గణనీయమైన తేడా ఉంది. అప్పుడు బీజేపీని ఏదో నామినల్గా మంత్రి పదవులు ఇచ్చారు.
హుహు.
కానీ ఇప్పుడు అట్లా కాదు.
హ్మ్.
ఇప్పుడు కూటమిలో భాగంగా జరిగింది కార్యక్రమం. అందులోనూ గతంలో లేని కొత్త ప్రాధాన్యత ఒకటి వచ్చింది. అందువల్లనే 2014లో ఇంతమంది పెద్ద నాయకులు, బీజేపీ నాయకులు రాలేదు కదా ప్రమాణ స్వీకారానికి, ఇప్పుడు వచ్చారు. అప్పుడు కూడా నిజానికి మరి వాళ్ళిద్దరి మధ్య అవగాహన ఉంది. అప్పుడు కూడా కలిసే పోటీ చేశారు అప్పుడు కూడా. అయినా కూడా దీనితోడు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఇక్కడ కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఉంది, అక్కడ తెలుగుదేశం మద్దతు అవసరం నరేంద్ర మోదీ గారికి, ఆయన ప్రభుత్వానికి. నిజానికి ఇక్కడ ఏపీలో అవసరం లేదు. 2/3 కంటే ఎక్కువ మెజారిటీ ఉంది తెలుగుదేశం పార్టీకి. అవసరం లేకపోయినా కూడా జనసేన, బీజేపీ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాయి, భాగస్వాములుగా తీసుకున్నారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అది ప్రజల మ్యాండేటు, ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఉంది అది. ఎందుకంటే మొత్తం కూటమిని గెలిపించారు ప్రజలు, ఒక తెలుగుదేశాన్నే కాదు అనేది ఒక పాయింట్. రెండవది ఏంటంటే, అవసరం లేకపోయినా కూడా మరి భాగస్వామ్యం ఇచ్చి మంత్రి పదవులు ఇచ్చి ఇవన్నీ ఎందుకు చేశారు అంటే, ఇది ఒక కొత్త పొలిటికల్ రియాలిటీ అని చెప్పాను నేను. ఈ కొత్త పొలిటికల్ రియాలిటీలో ఇవాళ మిగతా వాళ్ళు కూడా కలుపుకొని పోతేనే ముందుకు సాగగలదు ఈ రాష్ట్రం అనేటువంటి అభిప్రాయం చాలా బలంగా ఉంది. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత కూడా గ్రహించారు. ఒంటరిగా అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి బీజేపీతో సంబంధం లేకుండా, జనసేనతో సంబంధం లేకుండా ఉంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం చాలా కష్టం అవుతుంది. అదిగాక ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే రాష్ట్రం ఇప్పుడు చాలా, నిజానికి మనం జనరల్గా వేడుక వాతావరణం ఉంది కానీ ఏపీలో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి మిగతావన్నీ చూస్తే చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. అవన్నీ ముందు ముందు వస్తాయి అనుకోండి ఆ ఛాలెంజెస్ అన్నీ, వాటిని ట్యాకిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును కదా.
ఈ నేపథ్యంలో ఇవన్నీ గ్రహించి పసిగట్టి చంద్రబాబు నాయుడు గారు ఇదిగో ఈ కోయిలేషన్ గవర్నమెంట్ని ఏర్పాటు చేశాడు. ఇంకొక పాయింట్ ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఇవాళ జరిగిన దాంట్లో సిబిఎన్ గతంలో కంటే చాలా అకామిడేటివ్గా ఉన్నారు ఆయన. గత కొద్ది రోజులుగా చూస్తే మీరు అంటే అటు బీజేపీని ఇటు జనసేన పార్టీని వాళ్ళని మెప్పించాలి, వాళ్ళని సంతోషపెట్టాలి, వాళ్ళని మనతో పాటు సమానంగా ట్రీట్ చేయాలి రాష్ట్రంలో అనేటువంటి ఆ యాటిట్యూడ్ కనబరిచాడు ఆయన. నిన్న చూశాం కదా, శాసనసభ పక్ష నేత ఎన్నిక కార్యక్రమంలో తన కుర్చీ వేరుగా ఉంటే ఆ కుర్చీని పంపించి సెక్యూరిటీ చేత మళ్ళీ మిగతా వాళ్ళతో పాటు, అంటే పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ కుర్చీలో అయితే కూర్చున్నారో అటువంటి కుర్చీనే తెప్పించుకున్నాడు ఆయన.
అవును. ఎగ్జాక్ట్లీ. అవును.
ఎందుకు తెప్పించుకున్నాడు? ఆప్టిక్స్ అన్నమాట. చూసే వాళ్ళకి నేను చాలా ఎక్కువ అని చెప్పి అనే భావన కలగజేయనీయకూడదు, అందరూ సమానమే ఈ కూటమిలో అనేటువంటి ఆ భావం కల్పించడానికి. సో ఆ విషయంలో ఈసారి చంద్రబాబు గారు చాలా జాగ్రత్తగా ఉన్నారు. He is being very very conscious and careful. ఏంటి, ఆ ఆప్టిక్స్ కరెక్ట్గా ఉండాలి, అందరూ ఈ కూటమిలో సమానం, అందరినీ కలుపుకొని పోవాలి అనేటువంటి వైఖరి. ఈ వైఖరి వల్ల రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం ఏమైందంటే ఈ అమరావతి విషయంలో వైసీపీ లాగా తీవ్రంగా వ్యతిరేకించకపోయినా ఈవెన్ బీజేపీ అండ్ జనసేన పార్టీలు కూడా చివరి చివరిలో చాలా విమర్శించినాయి. ఇప్పుడు మర్చిపోయి ఉండొచ్చు చాలామంది.
Correct correct correct.
సో ఇప్పుడు అందరినీ కలుపుకుపోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, వీళ్ళ ముందున్నటువంటి ప్రధానమైన సవాళ్ళు ఏంటి? అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, రెండు పెద్ద ఛాలెంజెస్. దాంతోపాటుగా ఇక ఈ సంక్షేమ పథకాలను అమలు చేయటం. ఈ విషయాల్లో కొంచెం అంటే అల్లరి లేకుండా, గొడవలు లేకుండా, కన్స్ట్రక్టివ్గా, పాజిటివ్గా పనులు చేసుకుంటూ పోవడానికి అవకాశం.